బోలో జయ గణేష్ మహారాజ్ की జై.
చాలా బాగుంటది. ఇంత పెద్ద వినాయకుడు ఎక్కడ చూడము.
ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని కష్టాలు తీరిపోతాయి మాకు.
To see the height, like I've never seen this kind of Ganesha before. For seeing this especially, I've come.
వర్షంలో తడిచేసి వచ్చాం, అడ్వెంచర్.
ఇక్కడ కేవలం కులం మతం అనేది విషయం కాదు అసలు. ఇక్కడ క్రిస్టియన్స్ వస్తారు, ఆ విగ్రహంలోనే జీసస్ని చూస్తారు. ముస్లిమ్స్ వస్తారు, ఆ విగ్రహంలోనే అల్లాని చూస్తారు.
మంచిగా అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళకి ఆనందం ఉండాలి, మనకు ఆనందం ఉండాలి.
ప్రపంచ శాంతి థీమ్తో ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు తొలగిపోయి శాంతి నెలకొల్పాలన్న ఉద్దేశంతో ఖైరతాబాద్ గణేష్ను 69 అడుగుల ఎత్తులో చాలా ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ఇతర దేశంలోని ఇతర ప్రాంతాల్లో మనం ముంబై కనుక చూసుకున్నట్టయితే అక్కడ ఉన్న లాల్ బాగ్చా రాజా గణేష్ కానీ, అలాగే పూణేలోని సేత్ హల్వాయ్ గణేష్తో కంపేర్ చేసుకుంటే ఖైరతాబాద్ విగ్రహం చాలా హైట్ పరంగా కానీ సాంకేతిక పరంగా కానీ చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ సాంస్కృతిక ఈ అభివృద్ధికి అంటే భిన్నత్వంలో ఏకత్వంగా ఈ గణేష్ను మనం పేర్కోవచ్చు. డ్రోన్ కెమెరాలు, లైవ్ స్ట్రీమింగ్తో khairatabad ganesh యొక్క ప్రాధాన్యత ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా ఒక వెలుగు వెలుగుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు.
khairatabad ganesh విగ్రహం డిజైన్ అత్యంత ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. గణపతి విగ్రహం మధ్యలో శాంతమూర్తిగా దర్శనమిస్తున్నారు. చుట్టూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో కూడిన త్రిమూర్తులు ఉన్నారు. కుడివైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, శ్రీ గజలమ్మదేవి విగ్రహాలుంటే, ఎడమవైపు పూరి జగన్నాథ స్వామి, సుభద్ర, బాలరాములతో పాటు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి విగ్రహాలు కొలువై ఉన్నాయి. ఈ ఆధ్యాత్మిక రూపకల్పన భక్తులకు దైవిక అనుభవాన్ని అందిస్తుంది. విగ్రహం 3 తలలతో నిల్చున్న భంగిమలో ఉంది. తలపై పడగ విప్పిన 5 సర్పాలు, మొత్తం 8 చేతులున్నాయి. కుడివైపు చేతుల్లో పైనుంచి ఆయుధం, సుదర్శన చక్రం, అభయహస్తం, రుద్రాక్షమాల ఉంది. ఈ విగ్రహానికి పేరు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా పెట్టారు. ఎత్తు 69 అడుగులుంది, వెడల్పు 28 అడుగులుంది. ఈ విగ్రహం తయారు చేయడానికి పట్టిన సమయం 84 రోజులు. మొత్తం 125 మంది కళాకారులు పాల్గొన్నారు.
ఎలాంటి పదార్థాలు ఉపయోగించారని మనం చూసుకున్నట్లయితే ఉక్కు 30 టన్నుల్ని వాడారు. అలాగే గుజరాత్ నుంచి తీసుకొచ్చిన మట్టి 1000 సంచులు, అంటే ఒక్కొక్కటి 30 కిలోలు. అలాగే బియ్యం పొట్టు 70 సంచులు, ఒక్కొక్కటి 25 కిలోలు ఉంది ఒక్కొక్క సంచి. వరి అంటే అందులో రంగులు మరియు పదార్థాలతో 50 బండి లోడ్లు, అంటే ఒక్కొక్కటి 20 కిలోలు అన్నమాట.
ఈ ఏడాది ప్రత్యేకత వచ్చేసి గణేశుడు వచ్చే 69 ఫీట్ల గణేషుని పెట్టినామండి. లాస్ట్ టైం కంటే కొంచెం 1 ఫీట్ తగ్గించినాము. అది ప్రత్యేకత ఏంటంటే విశ్వశాంతి ఏం పేరు, విశ్వశాంతి గణపతి అని పెట్టి మనం పెట్టాము. ఏర్పాట్లు మాత్రం వచ్చిన అందరి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసాము. వాళ్ళకి ఎటువంటి కష్టం కలగకుండా అన్ని విధాలా వాళ్ళకి ప్రతి సౌకర్యం కల్పించాము. ఇక్కడ మన ప్రెసిడెంట్ అధ్యక్షుడు మన దానం నాగేందర్ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అన్నదానం పెట్టేశారు. వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం, పొద్దున టిఫిన్స్ అందరికీ కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేసినాము. ఎవరికి కూడా కష్టం, నీళ్ళు అంటే నీళ్ళు అన్ని ప్రతి విధంలో కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల సౌకర్యంగా మేము కల్పిస్తున్నాము.
మిత్రులారా, ఈసారి ఈ యొక్క మహాగణపతి రెండు విధాలుగా మన లోకల్ డైటీ మా గజ్జలమ్మ వారు ఇక్కడ ఖైరతాబాద్లో ఉన్న వారు, ఇంకా ఇక్కడ లెఫ్ట్ సైడ్ మాత ఉంది. ఇంకా దాంతో పాటు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన ఒడిశాను లో ఉన్న మన భగవంతుడు కూడా ఇక్కడ ఉన్నారు, దేవి ఉంది, అదే ప్రత్యేకత ఉంది. ఇంకా దాంతో పాటు ఇక్కడ ఈ యొక్క ఉత్సాహాలు చాలా 71 ఇయర్స్ అయిపోయింది ఇది మనం జరుగుతూ ఉంది. ఆ 71 ఇయర్స్లో ఇప్పుడు మనం చేస్తున్నది అన్ని విధాలుగా ఎవరికి అసౌకర్యం కలగకుండా ఉండాలా అనేసి అన్ని విధాలుగా అందరికీ మనము ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నాము.
ఈ యుద్ధాలు జరుగుతున్న సందర్భంలో మనము విశ్వశాంతి కోసం మహాగణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యాలు ఉంచేసి మొబైల్ టాయిలెట్స్ అన్ని చేసి సకల సౌకర్యాలతో పబ్లిక్ని నేర్చుకున్నాం. ఈరోజు ఇంత భారీ వర్షంలో కూడా ఎంతో జనాలు తండోపతండాలుగా గణేశుని దర్శనం చేసుకోనికి వచ్చారు. అదేవిధంగా మేము భక్తులకు అనుగుణంగా అన్ని విషయాల్లో కమిటీ ఉత్సవ కమిటీ వాళ్ళు చాలా శ్రద్ధగా ఏర్పాట్లు చేసి అన్ని చేసుకుంటారు.
ఇక్కడ కేవలం కులం మతం అనేది విషయం కాదు అసలు. ఇక్కడ క్రిస్టియన్స్ వస్తారు, ఆ విగ్రహంలోనే జీసస్ని చూస్తారు. ముస్లిమ్స్ వస్తారు, ఆ విగ్రహంలోనే అల్లాని చూస్తారు. హిందువులు వస్తారు, కామన్గా వినాయకుడికి పూజిస్తారు. అందరూ ఒక యునైట్గా ఉండి అసలు ఎంత ప్యూర్ఫుల్గా ప్యూర్ సోల్స్ తోటి బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తారు సార్. మంచి మళ్ళీ ట్యాంక్ బండ్కి వెళ్ళి మంచి టూరిజం చూసి ఎంజాయ్ చేసి వెళ్తారు.
ఖైరతాబాద్ గణేశుడికి ఎంతో చరిత్ర, ప్రత్యేకత ఉంది. బాలగంగాధర తిలక్ స్ఫూర్తితో 1954లో ఖైరతాబాద్ కౌన్సిలర్గా ఉన్న సింగరి శంకరయ్య ఈ గణేష్ ఉత్సవాన్ని ప్రారంభించారు. అలా 1954లో ఒక్క అడుగు ఎత్తుతో విగ్రహం తయారు చేశారు. అలా 60 ఏళ్ల పాటు ప్రతి ఏటా ఒక్కో అడుగు పెంచుతూ వచ్చారు. ఆ తర్వాత 2014 నుంచి ఒక్కో అడుగు తగ్గిస్తూ వస్తున్నారు. పర్యావరణ హితం కోసం మట్టితోనే ఈ బడా గణపతి విగ్రహాన్ని ప్రధాన శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ పర్యవేక్షణలో తయారు చేశారు.
సంవత్సరం సంవత్సరం వస్తాం మేము ఇక్కడికి. చాలా బాగుంటుంది. ఇంత పెద్ద వినాయకుడు ఎక్కడ చూడము, చాలా బాగుంటుంది. ఒక 10-15 సంవత్సరాలకి వెళ్ళొస్తున్నా. ఇబ్బందులు ఏం లేవు, కానీ ఈ వర్షం వల్లనే కొంచెం కష్టం అనిపిస్తుంది, అంతే ఏం లేదు. బాగానే ఉంది. లైన్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు, బాగానే ఉంది.
వినాయకుడిని చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అందుకే మేము మళ్ళీ ఇంకోసారి మళ్ళీ వెళ్తున్నాం లోపలికి చూడడానికి.
ओके, हम भी महाराष्ट्र के जलगांव से आए। नाम सुना था 69 फुट गणपति, वो हिसाब से अच्छा लग रहा है। रश भी अच्छा है, अच्छा है सिटी।
बहुत अच्छा लग रहा है यहाँ पे आके। हम जलगांव से, हम यहाँ पे हैदराबाद घूमने के लिए आए और 69 यहाँ पे बहुत बड़ी गणपति बैठी है, हमने बहुत सुना है इसका यहाँ का, और यहाँ पे वही देखने हैं यहाँ पे।
ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి జై. చాలా బాగుంటుందండి, ప్రతి సంవత్సరం వస్తాం మేము, చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
చాలా బాగుంటుందండి ఇక్కడ, ప్రతి సంవత్సరం వస్తాం చూడడానికి, చాలా హ్యాపీగా ఉంది.
మేము బెంగళూరు నుంచి వచ్చాము అంత యాక్చువల్లీ. సో ఫస్ట్ టైం ఫ్రెండ్స్తో చూస్తున్నా.
ఎలా ఫీల్ అవుతున్నారు? कैसा ఫీల్ कर रहे हैं?
It's nice, it's really nice. So వర్షంలో తడిచేసి వచ్చాం, సో అడ్వెంచర్ బాగుంది, everything good.
It's really nice to be here. This is my first time here to see Ganesha, and I'm really excited and happy to receive all the blessings. Thank you.
Yeah, this is my first time I came from Bangalore. Just came to see this is the one of the beautiful Ganesha I've ever seen. Nice seeing you. Thank you.
How do you feel about the 70?
Yeah, that's what I've come to see the height. Like I've never seen this kind of Ganesha before. For seeing this especially, I've come from Bangalore. Here they do more. In Bangalore also they do more, but the crowd over here is more exciting. Yeah.
గత సంవత్సరం చూస్తే ఈ సంవత్సరం మంచిగా గవర్నమెంట్ చాలా మంచి వేసి పెట్టారు. అంటే దర్శనం చేసుకోవడానికి గేట్లు అనేది అంతకుముందు ఇట్లా లేకపోతుండే, దర్శనం కావడానికి చాలా ప్రాబ్లం అయ్యేది. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. అది గవర్నమెంట్ ఈ దర్శనం చేసే వే అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. అది ఈజీగా దర్శనం అవుతుంది. లాస్ట్ వరకు కూడా అందరికీ ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడి నుండి వచ్చిన దూరం నుండి వచ్చిన ప్రజలకు కూడా దర్శనం అనేది చాలా ఈజీగా అవుతుంది. ఎక్కడున్నా కానీ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నేను గత 5 ఇయర్స్ నుండి వస్తున్నాను. ఎప్పుడు వచ్చినా కానీ ఇంత ఈజీగా ఇలాంటి అట్మాస్ఫియర్ సిచ్యువేషన్స్ అంటే ఎప్పుడు నాకు అనిపించలేదు. చాలా క్రౌడ్ ఉండేది, దర్శనం కావాలంటే చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. దూరంకి వెళ్ళి కూడా విగ్రహం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అది అంత మంచి క్రియేట్ చేశారు.
हाय, मैं जयपुर राजस्थान से आया हूँ। यहाँ के गणेश जी के बारे में मैंने बहुत सुना था, तो मैं जब अभी हैदराबाद हूँ तो मैंने कहा गणेश जी का महोत्सव है, गणपति बप्पा आए हुए हैं, तो मैंने कहा इनको देखना चाहिए, इसलिए मैं यहाँ आया। और यहाँ पे व्यवस्था बहुत अच्छी है, बहुत अच्छे गणेश जी यहाँ पे विराजमान कराए हुए हैं और बहुत अच्छी व्यवस्था है, सब लोगों का पूरा सपोर्ट है, बहुत अच्छा है।
आए हैं, बहुत अच्छा लगा, बहुत बड़ी मूर्ति है, बहुत सुंदर है। बोलो जय गणेश महाराज की जय।
ఇక్కడనే మా ఇల్లు గిట్ట డైలీ ప్రతి ఇయర్ వచ్చి ఆరతి టైం కాగానే వచ్చి నిలబడతాము, ప్రతిరోజు ఉంటాం ఇక్కడనే. మాకు మంచిగా అనిపిస్తుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆరతికి ఉంటాం, ఇప్పుడు ఆరతికి ఉంటాము. ఈసారి ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్ ఉండే చాలా, కానీ ఎవ్రీ ఇయర్ అయితే బాగుంటుంది. ఇక్కడ మంచిగా అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళకి ఆనందం ఉండాలి, మనకు ఆనందం ఉండాలి. Thank you.
ఆయన చూస్తే తట్టుకోలేము, ఆనందమే మాది. గణపతి చూడాలని ఎంతో ఎంతో దూరం నుంచి వస్తాం ఇక్కడ చూడడానికి. చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. ఆ గణపతి ఇట్లనే మంచిగా చూస్తే మాకు బాగా ఉంటుంది అని చెప్పుకుంటున్నాం.
ఖైరతాబాద్ విశ్వేశ్వరయ్య విగ్రహం నుంచి రాజీవ్ గాంధీ విగ్రహం మీదుగా మింట్ కాంపౌండ్ వైపు సాధారణ ట్రాఫిక్ను అనుమతించడం లేదు. నెక్లెస్ రోడ్, ఎన్టీఆర్ గార్డెన్ మీదుగా బడా గణేష్ దర్శనానికి వచ్చే సందర్శకులు తమ వాహనాల్ని ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ పక్కనే, అంటే అంబేద్కర్ స్క్వేర్ పార్కింగ్ స్థలంలో, ఎన్టీఆర్ గార్డెన్ పార్కింగ్ స్థలంలో పార్కింగ్ చేసుకోవచ్చు. సరస్వతి విద్యామందిర్ హై స్కూల్ ప్రాంగణం, అలాగే రేస్ కోర్స్ రోడ్ పార్కింగ్ ప్లేసుల్లోనూ వాహనాల్ని పార్క్ చేసుకోవచ్చని పోలీసులు చెప్తున్నారు.
ఖైరతాబాద్లో విశ్వశాంతి అనేటువంటి వినాయకుడిని స్థాపించి అనేక మంది వేలాది మంది భక్తులు వచ్చి వర్షం పడ్డా, వాతావరణం అనుకూలం లేకపోయినా ఆబాల గోపాలం అంతా, ముఖ్యంగా ఆడవాళ్ళు పెద్ద సంఖ్యలో రావడం చాలా సంతోషమైన పరిణామం. విద్యార్థులు, యువకులు ఎక్కువ మంది రావడం ఇది మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఎక్కడైతే ఆధ్యాత్మిక విలువలు, భక్తి భావన, ధర్మము, దేశం అనేటువంటి భావన ఉంటుందో అక్కడ బాగా ప్రగతి విలసిల్లుతుంది. కాబట్టి నాకు తప్పకుండా విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ విశ్వశాంతి అనేది పెట్టిన ఉద్దేశం కూడా ఈరోజు ప్రపంచంలో ఒక అలజడి ఉంది. తీవ్రవాదం, ఉగ్రవాదం అనేటువంటి దాంతో యుద్ధాలతో కూడా సతమతం అవుతున్నారు. అలాంటి వాటన్నిటికీ పరిష్కారం కనుగొనే విధంగా వినాయకుడు ఏ విఘ్నాలు లేకుండా అందరికీ తోడ్పడతాడని నాకు తప్పకుండా విశ్వాసం ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ విశ్వశాంతి కోసమే కృషి చేస్తున్నారు. అటు ఉక్రెయిన్లో జరుగుతున్న విషయం కానీ, లేక మన భారతదేశంలో జరుగుతున్న అనేక సంఘటనలు కానీ వాటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని వారు విశ్వంలోనే ఓ శాంతిని నెలకొల్పే ప్రయత్నం చేస్తుండడం చాలా ముదావం. తప్పకుండా గణపతి వారికి తప్పకుండా ఆశీర్వదిస్తాడనేది, సహకరిస్తాడని నేను భావిస్తాను.